కొండెంగ తీసుకొచ్చి నెల రోజులు అవుతుంది. నెల రోజులు బట్టి ఊళ్ళో దింపుతాను. ఊళ్ళో దింపుతా గల్లి గల్లి దింపే వరకు కోతులన్నీ బయటకు వెళ్ళిపోయినాయి, పొలం మీద పడి వెళ్ళిపోయినాయి.
ఎవరిద్దరు?
ఇక ఆడవాళ్ళకు ఇంట్లో ఇళ్ళల్లో ఏం బాధ లేకుండా అయిపోయింది. ఇది తెచ్చింది రామంచే సంపతు. ఇప్పుడు సర్పంచ్ కాకముందుకే తీసుకొచ్చిండు.
తాళ్ళపల్లి శ్రీనివాస్. దీని గురించి గత 2 నెలల క్రితం ఈ కొండెంగని తీసుకురావడం జరిగింది. క్యాండిడేట్ సర్పంచ్ అభ్యర్థిగా ఉండి తీసుకొచ్చి ఆ ఎలక్షన్ కోడ్ రాకముందు తిప్పడం జరిగింది.
గట్టిగా మాట్లాడు, ఇంట్లో బయట.
ఊళ్ళో గల్లీ గల్లీకి తిప్పడం జరిగింది. అందువలన ఊళ్ళో కోతుల బెడద లేకుండా పోయింది.
తిను తిను తిను.
దాంతో మాత్రం ఇప్పుడు అందరు ఆరోగ్యంగా ఉంటారు. అది వరకు బాగా ఇబ్బందులు పడ్డారు కోతులతోటి. కనగర్తి, ఇల్లంతకుంట మండలం, సంపత్ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్.
నా పేరు రామంచ సంపత్, కనగర్తి సర్పంచ్గా గెలిచినాను. గత 2 సంవత్సరాల నుండి మా ఊర్లో కోతుల బేడ అత్యధికంగా ఉండే, మహిళల మీద కానీ పిల్లల మీద కానీ దాడి చేసేది. దాన్ని నేను గ్రహించి నా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, కోతులను వెళ్ళగొట్టాలని చెప్పేసి నేను నా సొంత ప్రజలతో 35,000 పెట్టి కొండెంగను గత 2 నెలల క్రితం తీసుకొని వచ్చి నా ప్రజల ఇబ్బంది పెడుతుంటే ప్రతి దాడిగా కోతులకు ప్రతి దాడిగా తీసుకొచ్చి నేను ఇక్కడ కోతులను తరిమేయడం జరిగింది.
నువ్వు మాట్లాడేది కొండెంగ తీసుకొచ్చి 2 నెలలు అవుతుంది. 2 నెలలు కానీ అంతకుముందు కోతులు ఇళ్ళకి వచ్చి అక్కడక్కడ చేసేది.
ఇద్దరు.
అప్పటి నుండి నా పబ్లిక్, నా ఊరు కనగర్తి ఊరు పబ్లిక్ కొద్దిగా అంటే కోతుల బెడ నుండి కొద్దిగా విముక్తి జరిగింది. తదనంతరం అందులోనే రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్లో నేను పోటీ చేస్తే నాకు 325 మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించడం జరిగింది. నేను నా పబ్లిక్కు ఇంకా సేవ చేసేటివి ఎన్ని ఉన్నాయి, నేను హామీలు ఇచ్చినవి కూడా చాలా ఉన్నాయి. ఆ హామీలు అన్నీ నేను నెరవేరుస్తా. అట్లనే ప్రతి ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా నేను అందుబాటులో ఉండి నా ప్రజలను కాపాడుకుంటా. నా ఇంత మెజార్టీ ఇచ్చి గెలిపించిన నా ప్రజలకు thanks చెప్తున్నా, కృతజ్ఞతలు చెప్తున్నా. Thank you. నమ్మకం పెట్టి గౌరవశ్రీ ఈటల రాజేందర్ గారు నాకు టికెట్ ఇచ్చి నాకు పోటీ చేయడానికి నాకు సహకారం చేసిండు. ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తున్నా. సారు దీవెన వల్లనే, సార్ ఇక్కడికి వచ్చి ప్రచారం చేయవల్లనే నాకు ఇంత మెజార్టీ వచ్చింది. సార్ ఏ ఆదేశాలు ఇచ్చినా ఆ ఆదేశాలు కట్టుబడి సార్ సలహా తీసుకొని నేను నా ఊరు అభివృద్ధి చేస్తా. గతంలో కూడా ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు కూడా చాలా రోడ్లు కానీ అన్నీ సారే చేయించిండు. ప్రతి ఒక్కటి కూడా సార్ వలన అయింది కాబట్టి ఇక నుండి వెళ్ళి కూడా సార్ అండదండలతోటి నేను ఏదైనా చేయడానికి సార్ మాటకు కట్టుబడి ఉంటా, సార్తో చేపిస్తా అని చెప్పేసి నేను హామీ ఇస్తున్నా.
నువ్వు మాట్లాడేది కొండెంగ తీసుకొచ్చి 2 నెలలు అవుతుంది.